హలో హాయ్ అండి అందరికీ నమస్తే, welcome back to my channel. ఈ టాపిక్ ఏంటంటే ఒకే Number తో మనం ఎన్ని YouTube channels create చేయొచ్చు అనేది టాపిక్ అండి. ఓకేనా? ఓకే అండి, ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. మీరు ఒకే Number తో యూట్యూబ్ లో రెండు ఛానల్స్ క్రియేట్ చేయాలి అనుకుంటే మీకైతే సెపరేట్ సెపరేట్ గా ఈమెయిల్ ఐడి అయితే ఉండాలండి. ఒకే మెయిల్ ఐడితో మీరైతే రెండు ఛానల్స్ అనేది క్రియేట్ చేయలేరు. ఒక్కో ఛానల్ కి ఒక్కొక్క మెయిల్ ఐడి అనేది సెపరేట్ గా అయితే క్రియేట్ చేసుకోండి. ఆ విధంగా చేసుకొని మీరైతే ఒకే Number తో రెండు యూట్యూబ్ ఛానల్స్ అయితే క్రియేట్ చేయొచ్చు. రెండు ఛానల్స్ ని ఒకేసారి అయితే ఓపెన్ చేయలేమండి. మనకైతే మనము యూట్యూబ్ లోగో ఉంటుంది కదా, పక్కన మన సెట్టింగ్స్ అయితే కనిపిస్తుంది. ఆ సెట్టింగ్స్ క్లిక్ చేస్తే మనకి ఇక్కడ స్విచ్ అకౌంట్ అని కనిపిస్తుంది. ఆ అకౌంట్ ని క్లిక్ చేస్తే మనకు అక్కడ ఎన్ని అకౌంట్స్ ఉన్నాయనేది క్లియర్ గా చూపిస్తుంది. దాన్ని బట్టి మీరు ఏ ఛానల్లో వీడియో అప్లోడ్ చేయాలనుకుంటున్నారో అనేది డిసైడ్ చేసుకొని ఆ టైంలో ఆ ఛానల్ ని ఓపెన్ చేసి వీడియో అనేది పోస్ట్ చేయాలి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ని ఫాలో అవ్వండి. మరొక వీడియోతో మీ ముందుంటాను. Thanks for watching. Bye bye.